రాష్ట్రంలో కేసులు పెడితే జెండాలు మోసేవారు ఆగరు, పెరుగుతూనే ఉంటారు. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే పేర్ని నానీ. ఇక పూర్తి సమాచారం మేరకు వైసీపీ అధినేత వైఎస్ జగన్ సత్తెనపల్లి పర్యటనకు సంబంధించి విచారణకు హాజరు కావాలని వైసీపీ నాయకులు, కార్యకర్తలకు పోలీసులు నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సత్తెనపల్లి పట్టణంలోని పోలీస్ స్టేషన్కు సోమవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో పేర్ని నానీ అనగా వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే రావడం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసులు పెడితే జెండాలు మోసేవారు ఆగరని, పెరుగుతూనే ఉంటారని పేర్కొన్నారు. సత్తెనపల్లి పోలీసులు సత్తెనపల్లికి సంబంధించిన విషయంలో భాగంగా మంచివారని, కూటమి నేతలు చెప్పిన మాట వినకపోతే వారు ఇబ్బందులకు గురవుతారు కాబట్టి వారు చెప్పిన కేసులు పెడుతున్నారంటూ ఆయన తెలియజేయడం జరిగింది.
డిఎస్పీ ఏం చేస్తాడు, సిఐ ఏం చేస్తాడు? ఇవాళ మా ఇంటికి వచ్చి మా ఆఫీస్కి ఒక కాగితం అంటించారు నిన్న. ఏమని కాగితం అంటించారు?
నా నాన్న కొద్దిగా ఫోన్ వెనక్కి నాన్న.
పదకొండు సెక్షన్లతో, ఒక సెక్షన్, రెండు సెక్షన్, మూడు సెక్షన్లు కాదు, పదకొండు సెక్షన్లతో సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో నేరం నమోదైంది. ఆ నేరం విచారణలో నీ పాత్ర, అంటే పేర్ని నాని పాత్ర బాగా ఉన్నట్టుగా రూఢి అయింది. బాగా లోతైన విచారణ చేస్తే విచారణలో నా పాత్ర ఉన్నట్టుగా రూఢి అయిందంట. అందుకు నన్ను ముద్దాయిగా చేర్చారంట. ఏంటయ్యా నేరం? పోలీసు ఆంక్షల్ని అతిక్రమించి జనాల్ని పోగేశావు. నువ్వు పోగేసిన జనం విచ్చలవిడిగా స్టంటులు చేశారు. ఇక్కడ ప్రాణాలకి ప్రమాదం వచ్చేట్టుగా ప్రవర్తించారు, ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం కలిగించారు. ఇట్లాంటి అనేక రకాల. నేనొచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారికి మూడు కార్లు వంద మందికి పర్మిషన్ ఇచ్చారు. తాడేపల్లి జగన్ గారి ఇంటి దగ్గర నుంచి నేను జగన్ గారి కారులో వచ్చాను. అంటే ఆ మూడు కారుల్లో నేను ఉన్నాను కదా, ఆయన కారులో వెనక సీట్లో నేను ఎక్కువచ్చానంటే ఆయనకిచ్చిన వంద మందిలో నేను ఉన్నా కదా, నేనెట్ట ముద్దాయిని?
సీనన్న కొద్దిగా వెనక్కి నాన్న.
నాకు ఇక్కడికి వచ్చే వరకు, సత్తెనపల్లి వచ్చే వరకు కూడా మీరెవరో నాకు తెలియదు. నా తరపున, పార్టీ తరపున పార్టీ పంపిస్తే నాకు అండగా వచ్చినటువంటి వకీల్ గారు ఇక్కడికి వచ్చే వరకు ఆవిడెవరో నాకు తెలియదు. ఆవిడ పల్నాడు జిల్లా లీగల్ సెల్ అధ్యక్షురాలు, ఆవిడ నాకు తెలియదు. మా నాయకుడు ఉన్నాడు, జగన్ గారితో పాటు వచ్చే వరకు ఇక్కడికి వచ్చాక ఆయన ముఖం ఇక్కడ చూశాను నేను, ఆయన ఎవరో తెలియదు. నేను జనాన్ని పోగేశానంట, నేరం చేశానంట, పోలీసు విధు ఆంక్షల్ని అతిక్రమించానంట. జగన్ గారికి మూడు కార్లు పర్మిషన్ ఇస్తే ఆ కారులో నేను వచ్చాను. వంద మంది మించి రాకూడదంటే ఆ వంద మందిలో నేను ఉన్నాను. కానీ నా మీద నేరం పెట్టి ఇక్కడ ఇక్కడ ముద్దాయిగా నన్ను చేశారు.